అందరు ఎట్లున్నారు రా? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఇవాళ తమ్నేల్ చూస్తేనే మీకు అర్థం అయ్యే ఉంటుంది అసలు ఆ తమ్నేల్ నేను ఎందుకు పెట్టినా అంటే. నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థం అయ్యే ఉంటుంది ఊక ప్రయాణాలే చేస్తామని. కానీ ఈ ప్రయాణంలో జరిగింది వేరే. సో నేను పెట్టిన తమ్నేల్కు ఖచ్చితంగా న్యాయమా అన్యాయమా అనేది అసలు నేను చేసింది కరెక్టా కరెక్ట్ కాదా అని మీరే చెప్పుర్రి. అసలు ఏం జరిగిందంటే ఒక 3-4 డేస్ నేను మా నాన్న వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నేను మళ్ళీ మా ఇంటికి రిటర్న్ అయినా. సో పోయిన ఒక 1 అవర్కే కూలర్ అనేది ఖరాబ్ అయింది. అట్లా ఖరాబ్ అయిన తర్వాత ఆ ఒక్క రోజు గడుసుడే పెద్ద నరకంగా అనిపించింది అన్నట్టు. అట్లా 10, 10:30కి ఖరాబ్ అయితే ఎప్పుడు 6 కావాలని చూసినా అన్నట్టు, అంటే అంత దగడొచ్చింది. పిల్లలకు ఇప్పటి వరకు కూడా ఫీవర్ తోటే ఉన్నారు. ఎందుకు అక్కడి నుంచి వచ్చినామంటే కొన్ని కొన్ని కారణాల వల్లనే ఆడికి పోయినా పని అయిపోయింది, మళ్ళీ రిటర్న్ అయినా అన్నట్టు. అక్కడ నీళ్ళు పడతాయో పడయో అని ఇప్పటికి కూడా కొన్ని రోజుల దాకా ఆడనే ఉంటే పిల్లలు బాగా ఖరాబ్ అయ్యారు అక్కడ మా ఇంటికాడ. సో అందుకోసమని నేను తొందరనే మళ్ళీ రిటర్న్ అయినా. కానీ ఇది ఇట్లా జరుగుతుంది, ఇది పెంట చేస్తుంది నాకైతే అస్సలకే అసలు నేను ఆ థాటే నాకు రాలేదు. సో పిల్లలు ఆ వడ దెబ్బకు, ఆ ఎండకు, ఆ వేడికి మస్తు ఏడ్చిర్రు, ఘోరంగా ఏడ్చిర్రు. వాళ్ళు అప్పటికే మస్తు ఫీవర్ తోటి ఉన్నారు. సో ఇక ఏం చేయాలో అర్థం కాక పొద్దుగా లేసుడుతోటే మళ్ళీ మేము మళ్ళీ మా ఇంటికి రిటర్న్ అయినా అన్నట్టు. ఎందుకంటే ఇది మాది కొంచెం స్లాబ్ కాబట్టి కొంచెం ఇక్కడ ఇనుపది కూలర్ ఉన్నది. అందుకోసం అని ఇక మళ్ళీ నేను మార్నింగే రిటర్న్ అయినా, 7కే రిటర్న్ అయినా. కానీ ఎండ గట్ల 7:30కి రిటర్న్ అయినా, కానీ ఎండ గంత బంగారం ఎండ కొడుతుంది. సో మేము పోయే వే ఘోరంగా ఉంటుంది. ఎట్లా అంటే అది ఇక నా కెమెరా షేక్ అయితేనే మీకు అర్థం అయ్యే ఉంటుంది. సో పక్క పొంటే కాలువ ఉన్నది, ఇటు పక్క పొంటే తొవ్వు ఉన్నది. సో దాన్ని పట్టించుకుంటే వాళ్ళు ఎవ్వరు లేరు, అందులో ఎవరో పడితే కాదని తెలియదు. సో అట్లున్నది అన్నట్టు మనకు అక్కడ కథ. సో నేను ఇక ఏం చేసిన అంటే పొద్దున్నే ఇక మళ్ళీ నేను మా ఇంటికి రిటర్న్ అయినా అన్నట్టు. ఎందుకంటే మోటార్ రిపేర్కి ఇస్తే ఒక 3-4 డేస్ పడుతుంది అన్నారు. మనం ఊకే ఎవరింటికి పోయి ఉండలేము కదా చిన్నపిల్లల్ని వేసుకొని, వాళ్ళు ఇబ్బంది పడతారని ఇక నేను మళ్ళీ తొందరగానే రిటర్న్ అయినా. ఇక మళ్ళీ అక్కడి నుంచి ఇక నేను రావాలా అద్దా, రావాలా అద్దా అనుకున్నా కానీ తప్పలేదు, ఎందుకంటే పిల్లల సేఫ్టీ చూడాలి. అందుకోసమనే ఇక నేను తొందరనే రిటర్న్ అయినా అన్నట్టు. మళ్ళీ మా పిల్లలకు కంటిన్యూగా ఫీవర్లు వస్తున్నాయి. ఎందుకంటే డాక్టర్ చెప్పిండు ఈ టెంపరేచర్లు ఒకటేసారి పెరిగినాయి, అందుకోసమనే పిల్లలకు అవి తట్టుకోలేక ఫీవర్లు అనేటివి వస్తున్నాయి అని అన్నాడు. సో ఇక అందుకోసమనే నేను తొందరనే రిటర్న్ అయినా, ఎందుకంటే అక్కడ మాకు చెట్లు లేవు, మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి పోయి ఉండలేము ఆ 3-4 డేస్, అందుకోసమనే రిటర్న్ అయినా. సో వీలైనంత వరకు మన పిల్లల గురించి మనం ఆలోచించాలి, ఇంకోళ్ళ గురించి పట్టించుకోవద్దు. నెక్స్ట్ నేను చూపెట్టేది ఏంటిదంటే అక్కడ తుంగ అన్నట్టు పెద్ద గడ్డోర లేదా, సో అది మన రేకుల మీద కప్పుకున్నా కూడా మంచిగా చల్లగా ఉంటుంది అన్నట్టు. ఈ మన కమ్మ తడకలన్నా, కమ్మలన్నా లేకపోతే ఇవి తుంగనన్నా కప్పుకుంటే చల్లగా ఉంటుంది. సో మేము పోయే వే మాత్రం మస్తు, అంటే మొత్తం పక్కా పల్లెటూర్లు అన్నట్టు. ఇక మేము పోయేటప్పుడు అక్కడ దాకా రోడ్ అయితే ఇప్పుడు కాదు, అది ఎప్పుడైనా మంచిగా ఉండదు. ఈ ఎండాకాలంలో అన్నా ఇంత అట్నో గిట్నో అందులోకెళ్ళి పడి రావచ్చు కానీ వానాకాలంలో అయితే ఇక అందులోనే పడి కొట్టుకోవాలి, గంత ఘోరంగా ఉంటుంది. సో జరిగింది ఇది అన్నట్టు. సో నేను ఏం తట్టుకోలేక సప్పుడేక వచ్చిన మా ఇంటికి. సో ఇది జరిగింది. సో నచ్చితే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఉంటా మళ్ళీ.